నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో నారా లోకేష్ జన్మదిన సందర్భంగా ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర, చేజర్ల వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో టీడీపీ కార్యాలయంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షుడు Beeda Ravichandra, Waqf board chairman Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, incharge mayor Roop Kumar Yadav, rural రాష్ట్ర టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, చేజర్ల వెంకటేశ్వర్లు, తాళ్లపాక అనురాధ, జెడ్ శివప్రసాద్ తదితరులు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, నారా లోకేష్ సేవా సమితి సభ్యులు పాల్గొనడం జరిగింది. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. అంతేనా?
అడిగారు ఎక్కువ భయపడుతుంది. యువనేత నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఈనాడు రాష్ట్రమే కాదు, దేశం, ప్రపంచం ఎక్కడ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అభిమానులు, తెలుగు ప్రజలు ఘనంగా వారు యువగళం పాదయాత్ర ద్వారా చేపట్టినటువంటి పాదయాత్ర అనేక వర్గాలతో వారి సమావేశాలు, ఈ జిల్లాలో నాయకులతో కలిసి వారు చేసినటువంటి పాదయాత్ర అన్నీ కూడా ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి ఒక్కసారి ఆనాటి రాష్ట్ర పరిస్థితులు, అరాచక పరిపాలన, అవినీతి, అసమర్థ పాలనతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక ఆశాకిరణంగా, ఒక వెలుగు రేఖగా నారా లోకేష్ గారు ప్రజలకు భరోసా కల్పిస్తూ సాగినటువంటి యాత్ర ఈరోజు మళ్ళీ ఒక్కసారి చూసుకున్నాక రాయలసీమ జిల్లాల కోఆర్డినేటర్గా ఆ యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారికి జరిగిన ఇబ్బందులు, అవమానాలు, ఆటంకాలు, సమస్యలు ఎన్ని సృష్టించినా ఒక మొండి పట్టుదలతో ప్రజల కోసం, రాష్ట్రం కోసం వారు సాగించినటువంటి యాత్ర ఈ రాష్ట్ర భవిష్యత్తునే మలుపు తిప్పింది. 2024 ఎన్నికల్లో ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ప్రపంచ మొత్తం ఎక్కడ ఏ అవకాశం ఉన్నా పరిశ్రమలు, IT రంగం ఆంధ్రప్రదేశ్లో నెలకొల్పి ఉపాధి కల్పన, విద్యారంగంలో పెను మార్పులు తీసుకువచ్చి విద్యాశాఖ ప్రత్యేకంగా పేద వర్గాల కోసం, మధ్యతరగతి కుటుంబాలకు పెను భారంగా మారిపోయినటువంటి విద్య నానాటికి ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీలు, విద్యా సంస్థలపై తల్లిదండ్రులకు తగ్గుతున్నటువంటి నమ్మకం తిరిగి మళ్ళీ ప్రభుత్వ పాఠశాలలైనా కాలేజీలైనా మెరుగైనటువంటి విద్యను అందించగలం, వారిలో ఒక నమ్మకాన్ని కల్పించాలనే ఆలోచనతో విద్యాశాఖను చేపట్టి సమూల మార్పులు తీసుకొచ్చి ఈరోజు విద్యాశాఖ ద్వారా ఆ కుటుంబాలపై ఆర్థిక భారం తగ్గించి ఒక మంచి విద్యని విద్యార్థుల్ని సమాజానికి అందించాలనేటువంటి ఆలోచనతో.
ప్రపంచం మొత్తం ఈరోజు అల్లకల్లోలుగా ఉంది ఆర్థికంగా. అన్ని దేశాలు ఆర్థికంగా చితికిపోయే స్థితి. అయితే యావత్ ప్రపంచం భారతదేశం వైపు చూస్తుంది. నిన్న దావోస్లో చూస్తే మామూలుగా మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్లో ఒకరిపైన ఒకరు సెటైర్లు వేసుకున్నట్టు ఉంది అక్కడ. ఇటువంటి సమయంలో భారతదేశం వైపు అందరూ చూస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, 7-8 రాష్ట్రాల ముఖ్యమంత్రులు మన భారతదేశం అక్కడ, దాంట్లో అగ్రగానిగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగనే లోకేష్ బాబు గారు సెంటర్ ఆఫ్ the stage అవుతున్నారు. ఈరోజు మన రాష్ట్రం బాగుపడాలంటే పెట్టుబడులు కావాలి, యువతకు ఉద్యోగాలు కావాలి. మనకుండే వనరులతో ఉద్యోగాలు రావు. ఈరోజు పక్క దేశాలకెళ్ళి ప్రపంచ ఫైనాన్షియల్ ఫోరం దావోస్ గత సంవత్సరంలో పోయి అప్పుడు మ్యాప్ చేసిన అన్ని ఈరోజు అది సఫలీకృతమై మన దేశానికి పెట్టుబడులుగా వస్తున్నాయి. లోకేష్ బాబు గారి కృషి దీంట్లో చాలా ఉంది. మరోసారి ఈ రాష్ట్ర భవిష్యత్తుని మార్చబోయే వ్యక్తి లోకేష్ బాబు. ఇటువంటి నాయకుడు నిండు నూరేళ్లు ఉండాలి. మన రాష్ట్రానికి, యువతకి ఒక మార్గదర్శి అవుతారని కానీ తెలియచేస్తూ.
యువగళం రథసారథి, మా అందరి నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా జిల్లా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జిల్లా పార్టీ అధ్యక్షులు రవిచంద్రన్న, ప్రధాన కార్యదర్శి వెంకటేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా లోకేష్ బాబు గారి యొక్క జన్మదిన వేడుకలు నిర్వహించుకున్నాం. కార్యకర్తల సంక్షేమం కోసం, పార్టీ కోసం పనిచేసే ప్రతి కార్యకర్త, కార్యకర్త కుటుంబం సంతోషంగా ఉండాలా, అన్ని రకాల బాగుండాలని ఆలోచన చేసి పనిచేస్తున్నటువంటి లోకేష్ బాబు గారికి ఆ భగవంతుని ఆశీస్సులు, కార్యకర్తల ఆశీస్సులు, రాష్ట్ర ప్రజల ఆశీస్సులు ఉండాలని చెప్పి భవిష్యత్తులో మరెన్నో ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ.
తాత దగ్గ మనవడిగా, తండ్రికి తగ్గ తనయుడిగా మావకు తగ్గ అల్లుడుగా నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మన నాయకులు జిల్లా అధ్యక్షులు బీదా రవిచంద్ర గారి ఆధ్వర్యంలో కొంత ఫోటో షూట్ కానీ అన్ని కార్యక్రమాలు జరిగాయి. మన ప్రియతమ నాయకులు ఈరోజు వాళ్ళ నాన్నగారికి ఏం తగ్గకుండా ఆయన కూడా అన్ని జిల్లాలు తిరుగుతూ అన్ని దేశాలు తిరుగుతూ ఈ రాష్ట్రానికి ఫ్యాక్టరీలు తేవాలనే ఉద్దేశంతో, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనే ఉద్దేశంతో, ఈ రాష్ట్ర పేద ప్రజల్ని కాపాడాలనే ఉద్దేశంతో, అసలు నిరుద్యోగ సమస్య పోవాలి అనే ఉద్దేశంతో ఆయన చేస్తున్నటువంటి కృషి ఎవరు మరువలేనిది.
ఆయన యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్ర పార్టీ నాయకుల్లోనూ కార్యకర్తల్లోనూ ప్రజల్లోనూ ఒక స్ఫూర్తి నింపిన సందర్భంగా ఆయన యువగళం స్ఫూర్తిని అందరికి అందించాలనే ఉద్దేశంతో ఈరోజు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో యువగళంకు సంబంధించినటువంటి ఫోటో గ్యాలరీని ఇక్కడ ఏర్పాటు చేసి ఈ సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే లోకేష్ బాబు గారు అత్యంత నిరాడంబరంగా జన్మదిన వేడుకలు జరపమని ఆదేశించినందున ఎటువంటి ఆడంబరాలు లేకుండా యువగళం స్ఫూర్తిని అందరికీ తెలియజేసే విధంగా ఈరోజు ఫోటో గ్యాలరీని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత విద్యా వ్యవస్థని బలోపేతం చేయడమే కాకుండా ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించడంతో పాటు కుటుంబంలో ఎంతమంది చదువుతుంటే అంతమందికి కూడా తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఈరోజు వారందరికీ కూడా సహాయం చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా వారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందేదానికోసం ఆయన కృషి చేస్తున్నారు.